జై మార్కండేయ.
శుక్రవారం పన్నెండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు, కలియుగం ఐదు వేల నూట ఇరవై ఆరు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు. తిథి అష్టమి మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషం వరకు, తదుపరి నవమి. వారం భృగువారము. నక్షత్రం ఉత్తర ఫల్గుని రేపు తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషముల వరకు, తదుపరి హస్త నక్షత్రం. యోగం ప్రీతి ఉదయం పదకొండు గంటల పదమూడు నిమిషముల వరకు, తదుపరి ఆయుష్మాన్. కరణం కౌలవ మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషం వరకు, తదుపరి తైతుల. రేపు తెల్లవారుజామున మూడు గంటల నలభై నాలుగు నిమిషం వరకు, తదుపరి గరజి. వర్జ్యం ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషం నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై రెండు నిమిషం నుండి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం రెండు గంటల యాభై నాలుగు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషముల వరకు. గుళికాకాలం ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషం నుండి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల నాలుగు నిమిషం నుండి తెల్లవారుజామున ఐదు గంటల యాభై రెండు నిమిషముల వరకు. అమృత గడియలు రాత్రి పది గంటల మూడు నిమిషం నుండి రాత్రి పదకొండు గంటల నలభై ఏడు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. ఈరోజు పండుగలు, పర్వదినాలు.
నమో మార్కండేయ యతివర్య.